Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఇవాళ వీడియో వచ్చేసరికి మీకు back side high neck, front వచ్చేసరికి కట్ వర్క్ ప్యాటర్న్ వస్తుందన్నమాట. ఇప్పుడు ప్రజెంట్ ట్రెండింగ్ డిజైన్ అండి ఇది. చాలా ఈజీగా కట్ చేసుకోవచ్చు. ఎంత ఈజీ అంటే మీకు జస్ట్ ఒక వీడియో చూసి ఇంత పర్ఫెక్ట్గా మనము ప్యాటర్న్ బ్లౌజెస్ కూడా చేయొచ్చు అన్న కాన్ఫిడెన్స్ అయితే వస్తుందండి. ఓకే, ఇప్పుడు ఎలా కట్ చేసుకోవాలో చూసేద్దాము. ఇది వచ్చేసరికి శారీలో బ్లౌజ్ అనమాట. మనకి మెయిన్గా పట్టు శారీస్లో వర్క్ వద్దు అనుకున్నప్పుడు ఇలాంటి డిజైన్స్ అయితే చాలా బాగుంటాయండి, అఫీషియల్గా ఉంటాయన్నమాట. ఓకే, ఇప్పుడు వచ్చేసి చూద్దాము కటింగ్ ఎలాగో. ఫస్ట్ అయితే మనం లైనింగ్ క్లాత్ కట్ చేసుకుంటున్నామండి. ఈ టైప్ బ్లౌజెస్కి మనకి బ్యాక్ ఓపెన్ అయితే బాగుంటుందన్నమాట. కాబట్టి లైనింగ్ క్లాత్ ఏదైతే ఉంటుందో ఓపెన్ సైడ్ మన వైపుకి, ఫోల్డింగ్ సైడ్ మనకి ఆపోజిట్లో వచ్చేలాగా పెట్టుకోవాలి. ఒకవేళ మీరు కావాలి అని అనుకుంటే ఫ్రంట్ ఓపెన్ కూడా ఇవ్వచ్చండి, అది మీ చాయిస్. బట్ ఎప్పుడైనా మనము ప్రిన్సెస్ కట్ ఇస్తున్నప్పుడు బ్యాక్ ఓపెన్ పెట్టుకున్నట్లయితే ఫిట్టింగ్ కరెక్ట్గా వస్తుందన్నమాట. ఇప్పుడు ఓపెన్స్ నా వైపుకు ఉన్నాయండి. క్లాత్ చివరన ఎడ్జెస్ మనకి స్ట్రైట్గా ఉండడం కోసం ఇలా ఒక స్ట్రైట్ లైన్ అయితే డ్రా చేసుకోవాలి. అలాగే ఇది బ్యాక్ ఓపెన్ బ్లౌజ్ కాబట్టి ఈ ఓపెన్ సైడ్స్ కూడా స్ట్రైట్ లైన్ అనేది డ్రా చేసుకోవాలి. అంటే ఎడ్జెస్ అనేటివి మనకి ఫోల్డింగ్ మీద ఉన్నప్పుడు ఏంటంటే కింది వైపు ఉన్న క్లాత్ పై వైపు ఉన్న క్లాత్ రెండు సమానంగా ఉండొచ్చు, ఉండకపోవచ్చు. కాబట్టి మనం ఇలా లైన్స్ వేసుకోవాలన్నమాట. తర్వాత ఇది బ్యాక్ ఓపెన్ బ్లౌజ్ కాబట్టి బ్యాక్ సైడ్ మనం ఉక్స్ పట్టి కాజా పట్టి వేసినప్పుడు కుట్లోకి వెళ్ళిపోతుంది కదా ఒక పావించ్ క్లాత్, దానికోసం అన్నట్టు మార్జిన్ అనేది వదిలేసుకోవాలి ముందుగానే. ఇప్పుడు ఈ సెకండ్ లైన్ దగ్గర నుంచి మనం మెజర్మెంట్స్ అన్నీ కూడా వేసుకుంటాం అనమాట. వీడియో నచ్చితే మీరు తప్పకుండా లైక్ చేయండి. తర్వాత ఈ బ్లౌజ్ యొక్క పొడవు అండి, పొడవు పద్నాలుగున్నర ఇంచులు, ఇంకొక వన్ ఇంచు కుట్టు కోసం కలుపుకుని పదిహేనున్నర ఇంచులని ఈ కింది వైపు మనం ఫస్ట్ డ్రా చేసుకున్న లైన్ దగ్గర నుంచి మార్క్ చేస్తున్నాను. ఇదే మార్కింగ్ని ఇంకొంచెం దూరంలో కూడా మార్క్ చేసేసుకోండి. దీనివల్ల మీకు బ్లౌజ్ లెంత్ అనేది కరెక్ట్గా వచ్చి ఆర్మ్ హోల్ కూడా కరెక్ట్గా వస్తుంది అనమాట. ఇది చాలా చాలా ఇంపార్టెంట్. ఓకే, బ్లౌజ్ లెంత్ అయితే వచ్చేసింది కదా. ఇప్పుడు మనము షోల్డర్ ఇవన్నీ ఎలా మార్క్ చేసుకోవాలో చూస్తున్నాము. ఇది వచ్చేసి ఫార్టీ సైజ్ బ్లౌజ్ అండి. ఈ ఫార్టీ సైజ్ బ్లౌజ్కి ఈ మోడల్కి మనము షోల్డర్ని ఎలా పెట్టుకోవాలో చూద్దాము. ఈ ఫార్టీ సైజ్ బ్లౌజ్కి షోల్డర్ వచ్చేసి మనము బోట్ నెక్స్ అలా కుట్టినప్పుడు ఎనిమిది ఇంచుల షోల్డర్ పెట్టాలండి, సరిపోతుంది. అంటే ఫుల్ షోల్డర్లో హాఫ్ మెజర్మెంట్ అనమాట. కానీ ఇక్కడ మనము ఫ్రంట్ నెక్ వచ్చేసి డీప్ నెక్ పెడుతున్నాం కాబట్టి ఈ మోడల్కి ఏడు ఇంచుల షోల్డర్ అనేది సరిపోతుంది అనమాట. ఓకే, మనం షోల్డర్ సెవెన్ ఇంచెస్ పెట్టాం కదా, ఈ చంక డౌన్ కూడా సెవెన్ ఇంచెస్ పెట్టుకోవాలండి. ఈ చంక డౌన్ లైన్ ఏదైతే ఇక్కడ మనం మార్క్ పెట్టామో ఇది చంక డౌన్ వస్తుంది. అలాగే చెస్ట్ లూజ్ కూడా ఇదే లైన్ పైన డ్రా చేసుకుంటాం అనమాట. ఓకే, ఇప్పుడు మనం షోల్డర్ ఇక్కడ ఏడు ఇంచులు పెట్టుకున్నాం కదా, ఈ చంక డౌన్ లైన్ పైన మాత్రము మనము ఆరున్నర ఇంచులు పెట్టుకోవాలి.
ఓకే, ఈ సెకండ్ లైన్ మనం డ్రా చేసుకున్నాం కదా, అక్కడ నుంచి ఆరున్నర ఇంచులు పెట్టుకోవాలన్నమాట. అంటే షోల్డర్ లైన్ దగ్గర నుంచి ఒక హాఫ్ ఇంచ్ లోపలికి క్రాస్ వచ్చేలాగా మార్క్ చేసుకున్నామంతే. దీనివల్ల మనకి బ్లౌజ్లో ఉగ్గులు రాకుండా ఉంటాయండి. మెయిన్గా షోల్డర్ ఎక్కువ పెట్టిన బ్లౌజెస్కి అయితే ఖచ్చితంగా ఇలా క్రాస్ తీసుకోవాలి. ఒక చెస్ట్ లూజ్ వచ్చేసి ఇది నలభై ఇంచులు అని చెప్పుకున్నాం కదా, ఫార్టీ ఇంచెస్. ఫోర్త్ పార్ట్ అంటే నాలుగో భాగం వచ్చేసరికి పది ఇంచులు వస్తుంది. పది ఇంచులని ఇక్కడ మనం లైన్ ఏదైతే డ్రా చేసుకున్నామో ఈ లైన్ మీద నుంచి ఎగ్జాక్ట్ పది ఇంచుల దగ్గరకు ఒక మార్క్ చేసుకోవాలండి. స్టిచ్చింగ్కి ఎక్స్ట్రాగా ఒకటిన్నర ఇంచులు పెట్టుకోవాలి. క్లాత్ తక్కువగా ఉంటే వన్ ఇంచ్ కూడా పెట్టుకోవచ్చు. తర్వాత నడుము లూజు అంటే వేస్ట్ రౌండ్ అనమాట. నడుము లూజు వచ్చేసరికి ముప్పై ఆరు ఇంచులు అండి. ముప్పై ఆరు ఇంచుల్లో నాలుగో భాగం తొమ్మిది ఇంచులు వస్తుంది కదా, తొమ్మిది ఇంచులని మనం మార్క్ చేసుకోవాలి. నాలుగు భాగం నాలుగో భాగం అని ఎందుకంటామంటే ఫ్రంట్ రెండు భాగాలు, బ్యాక్ రెండు భాగాలు అనమాట, ఫోల్డింగ్ మీద ఉంటుంది కాబట్టి. తర్వాత మనము బ్యాక్ పార్ట్లో డాట్స్ వేస్తాం కదా, దానికోసం ఒక వన్ ఇంచు. స్టిచ్చింగ్కి పై వైపున ఒకటిన్నర పెట్టాం కదా, ఇక్కడ చివరిని కూడా ఒకటిన్నర ఇంచులు వచ్చేలాగా మార్క్ చేసుకోవాలి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకండి, మీకు అసలు డౌట్స్ అనేటివే రాకుండా చక్కగా మీరు ఇలాంటి ప్యాటర్న్ బ్లౌజెస్ కూడా చాలా చాలా ఈజీగా చేసుకోవచ్చు, సారీ నేర్చుకోవచ్చు అండి. మీకు బయటికి వెళ్ళి నేర్చుకున్న ఇంత డీటెయిల్గా అయితే ఎక్కడ కూడా ఎవరు కూడా చెప్పరు. తర్వాత ఈ సైడ్ ఎడ్జెస్ దగ్గర ఒక పావించు మార్క్ చేసుకుని లైట్గా ఇలా క్రాస్ అనేది తీసేయండి. నేను ఎలా చూపించానో అలాగా లైట్గా. దీనివల్ల సైడ్ మనకి ఉగ్గులు రాకుండా ఫిట్టింగ్ కరెక్ట్గా ఉంటుందన్నమాట. ఈ కార్నర్లో ఇలా క్రాస్కి ఒక లైన్ కరెక్ట్గా మిడిల్లో లైన్ ఇచ్చేసి చంక రౌండ్ కోసం ఒకటిన్నర ఇంచులు, మరీ చిన్న సైజ్ బ్లౌజులకైతే ఒకటి పావు సరిపోతుంది. ఈ మార్కింగ్కి ఇలా just arm hole round shape ఇస్తే సరిపోతుంది అనమాట. ఓకే, మనం ఇక్కడ మార్క్ చేసుకునే ప్రతి ఒక్క గీతను కూడా నేను ఎప్పుడెప్పుడు మార్క్ చేస్తున్నాను అనేది కూడా మీరు గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు ఈ మోడల్ బ్లౌజ్కి వచ్చేసరికి మనము నెక్ విడ్త్ అనేది రెండున్నర లేదా మూడు ఇంచులు పెట్టొచ్చు. ఎందుకంటే ఇలాంటి బ్లౌజెస్కి మనకి షోల్డర్ పెద్దగా ఉంటుంది, నెక్ చిన్నగా ఉంటుంది. చెప్పాను కదా, బ్యాక్ సైడ్ హై నెక్ వస్తుంది అనమాట, ఫ్రంట్ డీప్ నెక్ వస్తుంది, మీకు స్టార్టింగ్లోనే చెప్పాను నేను. కాబట్టి ఇలాంటి బ్లౌజెస్కి నెక్ విడ్త్ అనేది తక్కువ వస్తుంది అనమాట. ఓకే, ఇక్కడ వచ్చేసి నేనైతే రెండున్నర ఇంచులు పెడుతున్నానండి. రెండు ముప్పావు లేదా మూడు ఇంచుల వరకు పెట్టుకోవచ్చు. ఒకవేళ మీకు బ్లౌ బ్లౌజ్ కొంచెం ఫ్రీగా కావాలి అనుకుంటే మూడు ఇంచులు కూడా మార్క్ చేసుకోవచ్చు. నేనైతే రెండున్నర ఇంచులు పెడుతున్నానండి. దీనివల్ల మనకి ఫ్రంట్ నెక్ లూజ్ రాకుండా వస్తుంది అనమాట. తర్వాత బ్యాక్ నెక్ డీప్ మార్క్ చేసుకోవడం కోసం మూడు లేదా మూడున్నర ఇంచుల వరకు పెట్టుకోవచ్చు. ఇక్కడ వరకు ఒక మార్క్ చేసుకోండి. డీప్ అంటే ఇంత డీప్ కాదండి, నేను ఇంకా డౌన్ కూడా డీప్ మార్క్ చేసుకుంటాను నెక్. ఇలా జస్ట్ ఒక చిన్న రౌండ్ షేప్ ఇచ్చాం. ఇదంతా కూడా బ్యాక్ నెక్, ఎందుకంటే దీనిపైన నేను ఫ్రంట్ పార్ట్ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను అనమాట. అందుకని మీరు ప్రతి మార్కింగ్ కూడా గుర్తుపెట్టుకోండి అని చెప్తున్నాను. ఓకే, తర్వాత బ్యాక్ నెక్ డీప్ వచ్చేసరికి టెన్ ఇంచెస్, మనం రెగ్యులర్గా ఎంత అయితే డీప్ వాడతామో ఆ డీప్ అనమాట. టెన్ ఇంచెస్ దగ్గరికి మార్క్ చేసుకోవాలి. మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మీరు మీకు ఏ షేప్ కావాలంటే ఆ షేప్ పెట్టుకోవచ్చు అండి. అంటే పాట్ నెక్ షేపు లేదా డ్రాప్ షేపు, డైమండ్ షేప్ ఇలా ఏదైనా పెట్టుకోవచ్చు అనమాట, మన చాయిస్ అది. నేనైతే జస్ట్ ఒక చిన్న ట్రయాంగిల్ క్రాస్ వచ్చేలాగా పెడతాను. ఇక్కడ విడ్త్ వచ్చేసి కింద డౌన్లో త్రీ ఇంచెస్ మార్క్ చేసుకుని మనం ఏదైతే పైన చిన్న రౌండ్ షేప్ ఇచ్చాం కదా మూడు ఇంచుల డీప్, అక్కడ నుంచి ఇక్కడికి ఇలా క్రాస్గా కలుపుతున్నాను అనమాట. ఓకే, ఇప్పుడు ఇక్కడ కొంచెం క్రాస్ ఇలా తీస్తున్నాను చూడండి, ఈ షేప్లో తీసాను అనమాట. అర్థమైంది కదా నాకు. ఇప్పుడు వరకు కంప్లీట్గా మనకి బ్యాక్ పార్ట్ అయితే రెడీ అయిపోయిందండి. ఇది ఓన్లీ బ్యాక్ పార్ట్. దీనిపైనే నేను front part princess cut marking కూడా డ్రా చేస్తానన్నమాట. అంటే ప్రిన్సెస్ కట్ ఎప్పుడు కూడా మనము పేపర్ కటింగ్ చేసుకుని ప్రిన్సెస్ కట్ చేస్తే కరెక్ట్ ఫిట్టింగ్ వస్తుంది, చెస్ట్ కూడా చక్కగా లిఫ్టింగ్ ఉంటుంది అనమాట. అలాగే షోల్డర్ దగ్గర ఒక పావించు క్రాస్ తీయండి, ఆర్మ్ హోల్ సైడ్ ఒక పావించు పెట్టి నెక్ పాయింట్కి క్రాస్ తీయండి. ఖచ్చితంగా మనం షోల్డర్ ఎక్కువ పెట్టినప్పుడు ఇది కూడా ఫాలో అవ్వాల్సిందే. ఇప్పుడు ఏంటంటే మనం పేపర్ కట్ చేసే పని లేకుండా డైరెక్ట్గా బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ని డ్రా చేసుకుని ఆ డ్రా చేసిన దాన్ని బేస్ చేసుకుంటూ ఫ్రంట్ పార్ట్ను కూడా మనం కట్ చేసుకోవచ్చు. పేపర్ కట్ చేసే పని ఉండదన్నమాట, చాలా ఈజీ. ఓకే ఓకే ఇప్పుడు మనం ప్రిన్సెస్ కట్ డ్రా చేసుకోవడానికి ఒక రెండించులనైతే కింద ఫస్ట్ లైన్ డ్రా చేసాం కదా, లైన్ దగ్గర నుంచి మార్క్ చేయండి. ఈ రెండించుల దగ్గర ఇలా స్ట్రైట్ లైన్ ఇవ్వండి. దీనివల్ల మనకి చెస్ట్ లిఫ్టింగ్ అనేది కరెక్ట్గా ఉంటుందన్నమాట. ఫ్రంట్ పార్ట్లో షేప్ బెల్ట్ లేకుండానే ఫిట్టింగ్ వస్తుంది కరెక్ట్గా. ఇప్పుడు ఈ లైన్ పైన మనము చెస్ట్ విడుతూ నాలుగు ఇంచుల దగ్గరికి మార్క్ చేయాలి. చిన్న సైజు వాళ్ళకైతే మూడున్నర మూడు ఇంచులు అలా కూడా సరిపోతుందండి. తర్వాత princess cut point, chest point అనమాట, ఇది ఐదు ఇంచుల దగ్గరికి మార్క్ చేసుకోవాలి. ఒకవేళ మీరు మామూలుగా మీరు స్టిచ్చింగ్ అలవాటు ఉండి మీకు ఎంతైతే అలవాటు మీద పెడతారో అలా అయినా పెట్టేసుకోవచ్చు, నేను చెప్పినట్టే చేయాలని అయితే లేదు. తర్వాత ఈ లైన్కి అవతల వైపున వచ్చేసి రెండు ఇంచులు, మన వైపు కంటే లైన్కి ఇవతల వైపు వచ్చేసరికి ఒక హాఫ్ ఇంచ్ ఉండేలాగా మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ చెస్ట్ లెంత్ దగ్గర నుంచి ఈ హాఫ్ ఇంచ్ మార్కింగ్కి ఇలా క్రాస్గా కలుపుకోవాలి. రెండో వైపు కొంచెం ఇలా స్ట్రైట్ పెట్టి ఈ చెస్ట్ పాయింట్ ఏదైతే ఉందో ఇక్కడ నుంచి నేను చూపించిన విధంగా లైట్ కర్వ్ షేప్ అనేది డ్రా చేసుకోవాలి. ఈ ప్రిన్సెస్ కట్ షేప్ అనేది నా కటింగ్ అయితే చాలా పర్ఫెక్ట్గా వస్తుందండి, తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు ఆర్మ్ హోల్ రౌండ్ తిరిగే చోట ఒక మార్క్ చేసుకుని ఇలా ప్రిన్సెస్ కట్ షేప్ అయితే డ్రా చేసేయండి. తర్వాత ఆర్మ్ హోల్ దగ్గర లైట్గా ఇలా క్రాస్ తీయండి. నార్మల్ బ్లౌజెస్కి అయితే మనము ఆర్మ్ హోల్ లూజ్ రాకుండా చిన్న డాట్ కుడతాం కదా, ప్రిన్సెస్ కట్లో ఇలా లైట్గా క్రాస్ తీయాలన్నమాట. తర్వాత బ్యాక్ పార్ట్ చంక రౌండ్ని బేస్ చేసుకుంటూ ఫ్రంట్ లోతు కూడా డ్రా చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్లో మనకు ఆర్మ్ హోల్ లోతు తీస్తాం కదా, అది కూడా ఇక్కడే డ్రా చేస్తున్నాను నేను. ప్రతిదీ స్కిప్ చేయకుండా చూస్తేనే మీకు పర్ఫెక్ట్గా బొటిక్ స్టైల్లో వస్తుందండి. ఇదంతా కూడా బొటిక్ స్టైల్ అనమాట. ఎందుకంటే పేపర్స్ కట్ చేసి ఇంత టైం అయితే ఎవరు వేస్ట్ చేసుకోరు కాబట్టి డైరెక్ట్గా అదే క్లాత్ మీద డ్రా చేసుకుంటారనమాట.
ఈ షేప్ కొంచెం ప్రాపర్గా వచ్చేలాగా చూసుకోండి. బిగినర్స్ అయితే ఖచ్చితంగా ఈ కర్వ్స్ ఇవన్నీ కూడా మీరు ప్రాక్టీస్ చేయాల్సి ఉంటుంది. అంటే ఒకేసారి ఒక వీడియో చూడంగానే వచ్చేది అనమాట. నాకు రాలేదు అని డీలా పడినా కూడా రాదు. అవి ప్రాక్టీస్ చేసుకుంటూ ఓకే ఈ వీడియోలో ఈ షేప్ వచ్చింది, ఆ షేప్ని నేను కూడా ప్రాక్టీస్ చేస్తానని కూర్చొని ప్రాక్టీస్ చేస్తేనే వస్తుంది. ఓకే, ఇప్పుడు ఈ మోడల్ బ్లౌజ్కి ఫ్రంట్ పార్ట్ వచ్చేసరికి షోల్డర్ మార్క్ చేసుకోవాలండి. షోల్డర్ వచ్చేసరికి రెండున్నర లేదా మూడు ఇంచులు కూడా పెట్టుకోవచ్చు అనమాట. షోల్డర్ అంటే పైన కట్ వర్క్ వస్తుంది కదా, లోపల ఫ్రంట్ పార్ట్ షోల్డర్ విడత అనమాట. ఇది మూడు ఇంచులు అనమాట. అదే షోల్డర్ లైన్ పైన మూడు ఇంచుల దగ్గరికి మార్క్ చేసుకోండి. అలాగే ఫ్రంట్ నెక్ డీప్ వచ్చేసరికి ఆరున్నర లేదా ఏడు ఇంచుల వరకు పెట్టుకోవచ్చు, మీ చాయిస్ అనమాట అది. ఇక్కడ నేనైతే ఫ్రంట్ నెక్ డీప్ ఏడు ఇంచులు పెట్టేశాను. ఇక్కడ మనం షోల్డర్ విడ్త్ వచ్చేసరికి ఆర్మ్ హోల్ దగ్గర నుంచి మూడు ఇంచులు పెట్టుకున్నాం కదా, దాన్ని కూడా ఇలా ఒక బాక్స్ లాగా డ్రా చేసుకుని ఇక్కడ మనకి కావాల్సిన నెక్ షేప్ ఏదైనా డ్రా చేసుకోవచ్చండి. నేనైతే యూ నెక్కే డ్రా చేస్తున్నాను అనమాట. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మరింత మందికి మన మన వీడియో అయితే వెళ్తుంది. ఓకే, ఇప్పుడు మనకి ఇందులో ఫ్రంట్ పార్ట్ కూడా వచ్చేసింది చూడండి, బ్యాక్ పార్ట్ వచ్చింది, ఫ్రంట్ పార్ట్ కూడా వచ్చింది. స్కిప్ చేయకుండా మీరు వీడియోని స్లో మోషన్లో పెట్టుకునైనా చూడండి, మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఇక్కడ మనము బ్యాక్ పార్ట్, అందులోనే ఫ్రంట్ పార్ట్, ప్రిన్సెస్ కట్ కూడా డ్రా చేసుకున్నాం. ఇప్పుడు దీన్ని కటింగ్ ఎలా చేయాలంటే ఫస్ట్ మనం బ్యాక్ పార్ట్ని మాత్రమే కట్ చేసుకుంటాం. ఫ్రంట్ పార్ట్కి లైన్స్ డ్రా చేసుకున్నాం కదా, అవేమీ టచ్ చేయకూడదండి అస్సలను. ఏదైతే మనం first basic back part sorry back part draw చేసుకున్నాం కదా, మీకు చెప్పాను కదా స్టార్టింగ్లో, ఇక్కడ వరకు మనకి బ్యాక్ పార్ట్ అయితే కంప్లీట్ అయిందని ఆ లైన్స్ పైన మాత్రమే కట్ చేయాలి. స్కిప్ చేయకుండా చూడండి, నేను కటింగ్ కూడా ఏ లైన్ పైన కట్ చేస్తున్నాను అనేది అబ్జర్వ్ చేయండి. అలాగే వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, వీడియో యూజ్ అవుతుంది అనుకున్న వాళ్ళకి తప్పకుండా షేర్ చేయండి. ఇప్పటి వరకు మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. తర్వాత ఇప్పుడు మనము ఇలా బ్యాక్ పార్ట్ని కట్ చేసాం కదండి, నెక్ డిజైన్ ఏదైతే డీప్ ఉందో ఆ డీప్ని అయితే అప్పుడే కట్ చేయొద్దు, ఫ్రంట్ తీసుకోవడం కష్టం అవుతుంది. ఏదైనా ఒక వేస్ట్ క్లాత్ పెట్టండి, మనకి కొంచెం అడుగున క్లాత్ మెత్తగా స్టిఫ్గా ఉండేదానికి. అప్పుడు ఆ క్లాత్ పైన మనము లైనింగ్ ఉంది కదా, బ్యాక్ పార్ట్ని కట్ చేసుకున్న తర్వాత లైనింగ్ని లైనింగ్ యొక్క ఫోల్డింగ్ అనేది మన వైపుకు ఉండేలాగా పెట్టుకుని చక్కగా మడతలు అవి లేకుండా సర్దుకోండి. ఇప్పుడు మనం ముందు కట్ చేసినటువంటి బ్యాక్ పార్ట్ ఏదైతే ఉందో ఇది తీసుకుని బ్యాక్ పార్ట్లో మనం స్టిచ్చింగ్ ఎక్స్ట్రాగా ఒక పావించ్ అయితే మార్క్ చేసుకున్నాం కదా, వదిలేసుకున్నాం కదా స్టార్టింగ్, ఆ మార్కింగ్ దగ్గరికి ఫోల్డ్ పెట్టేసి మనం అడుగునున్నటువంటి లైనింగ్ క్లాత్ యొక్క ఫోల్డింగ్ ఇప్పుడు మనం బ్యాక్ పార్ట్ని ఏదైతే ఫోల్డ్ పెట్టామో ఆ ఫోల్డింగ్ కరెక్ట్గా ఉండేలాగా చూసుకుని ఇప్పుడు ఫ్రంట్ నెక్ అలాగే ఆర్మ్ హోల్ లోతు, ఈ ప్రిన్సెస్ కట్ ఇదంతా కూడా మనము లైనింగ్ క్లాత్ పైన ప్రింట్ చేసుకోవాలన్నమాట. ఎలాగో చూడండి.
ఫస్ట్ అయితే మనం నెక్ దగ్గర నుంచి స్టార్ట్ చేసుకుందామండి. నెక్ మీరు ఇలా దీనిపైన మార్క్ చేసుకోకపోయినా కూడా మనం డైరెక్ట్గా క్లాత్ పైన అయినా మార్క్ చేయొచ్చు. మీకు అంతా క్లియర్గా రావాలి అన్నట్టు నేను ఒకే దానిపైన చూపిస్తున్నానండి. స్కేల్ తీసుకుని మనం ఇలా స్కేల్ని కరువు తిప్పుకుంటూ ఇలా వీలర్ తోటి రఫ్ చేసుకున్నాం అనుకోండి, సేమ్ ఇదే మార్కింగ్ మనకి కింద క్లాత్ ఏదైతే ఉందో లైనింగ్ క్లాత్ పైన పడుతుందన్నమాట. షోల్డర్ ఇలా మనం మార్క్ చేసుకునే వీలున్న దగ్గర మార్క్ చేసుకోవచ్చు. ఈ లోతు కూడా సేమ్ మనము ఇలానే మార్కింగ్ వీలర్ ఏదైతే ఉంటుందో దీంతో ఇలా రఫ్ చేసుకోవాలి. తర్వాత ప్రిన్సెస్ కట్. ఈ ప్రిన్సెస్ కట్లో ఎప్పుడైనా సరే ఈ లైన్ అనేది కొంచెం పొడిగించడం వల్ల మనకి చెస్ట్ లిఫ్టింగ్ బాగుంటుందండి. బ్యాక్ పార్ట్ కన్నా ఒక హాఫ్ ఇంచు ఫ్రంట్ పార్ట్లో పొడవు పెంచి ఇలా క్రాస్గా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఈ లైన్ ఏదైతే ఉందో ప్రిన్సెస్ లైన్, ఈ లైన్ పైన స్కేల్ పెట్టేసుకుని ఇక్కడ నేను ఎలా అయితే చూపిస్తున్నానో సేమ్ యాజ్ it is ఇలాగే రఫ్ చేసేయండి. ఓకే, చూడండి ఇప్పుడు మనకి ఈ రఫ్ చేయడం వల్ల వచ్చేసిందండి. సెకండ్ పార్ట్ ఏదైతే సైడ్ పీస్ ఉందో దీనిని మళ్ళీ సపరేట్గా మార్క్ చేసుకుని కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇది తీసేసామనుకోండి మీకు ఒక క్లారిటీ వస్తుంది. చూడ చూసారా చక్కగా మనకి ట్రేసింగ్ వచ్చేసింది. ఇప్పుడు మనం కట్ చేసుకునేటప్పుడు ఈ నెక్ ఇదంతా ఎగ్జాక్ట్ కట్ చేసేయచ్చు. ఈ ప్రిన్సెస్ కట్ ఏదైతే ఈ లైన్ ఉందో దీనికి ఒక పావించ్ ఎక్స్ట్రాగా మనం కుట్టుకి వదులుకుని కట్ చేసుకుంటే మీకు ప్రిన్సెస్ కట్లో ఫ్రంట్ చెస్ట్ అనేది ఫ్లాట్ అవ్వకుండా చక్కగా నిలబడుతుంది అనమాట. చాలామంది పేపర్ కటింగ్ చేయరు, అలాగే ఈ మెథడ్లో కూడా చేయకుండా డైరెక్ట్ కట్ చేసుకుంటారు కదా, అప్పుడు మీకు ఫ్రంట్ పార్ట్లో ఫ్లాట్ అయిపోతుందండి. అసలు ప్రిన్సెస్ కట్ అంతా మనకి షేప్ మంచిగా అనిపించదు. ఓకే, ఇలా మనం బ్యాక్ పార్ట్ మీద చేసుకున్నట్లయితే మనకి టైము సేవ్ అవుతుంది, పేపర్స్ అట్లాంటివి ఏమీ వేస్ట్ అవ్వకుండా చక్కగా అయిపోతుంది అనమాట. ఓకే, ఇప్పుడు మనము మిడిల్ పీస్ని కట్ చేసుకున్నాం కదా, తర్వాత ఇప్పుడు సైడ్ ప్యానల్ని ఎలా కట్ చేసుకోవాలో చూద్దాం. ఇప్పుడు ఈ క్లాత్లో ఏదైతే మనము కట్ చేసిన బ్యాక్ పార్ట్లో సైడ్ ప్యానల్ మార్కింగ్ ఉంది కదా, ఆ మార్కింగ్ని కరెక్ట్గా ఈ క్లాత్ మీద పెట్టేసుకోండి. ఇక్కడ మనకి ప్రిన్సెస్ కట్ పాయింట్ ఉంది చూసారా, ఇక్కడ క్లాత్ ఉందా లేదా అని చూసుకోవాలి. అడుగునున్న క్లాత్ సరిపోతుందా లేదా అనేది చూసుకోవాలన్నమాట. ఇలా చక్కగా సెట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇక్కడ కూడా సేమ్ మనం ఇందాక పెంచాం కదా ఒక హాఫ్ ఇంచు, ఇక్కడ కూడా ఒక హాఫ్ ఇంచ్ అయితే పెంచుకోవాలి. తర్వాత ఇక్కడ నుంచి side cross back part correct edge వరకు ఇలా క్రాస్ మార్కింగ్ అయితే చేసుకోవాలి. ఓకే, తర్వాత chest exact chest marking, stitching line అన్నీ కూడా మార్క్ చేసేసుకోండి. ఓకే, ఇప్పుడు వచ్చేసరికి మనము సైడ్ ఎక్స్ట్రా ఒక్క ఇంచు లూజ్ అనేది ఎక్కువగా పెట్టుకోవాలన్నమాట. బ్యాక్ పార్ట్ కన్నా కూడా ఈ ఫ్రంట్లో ఒక ఇంచు ఎక్స్ట్రా లూజ్ అనేది యాడ్ చేసుకోవాలి. పై వైపున మాత్రం ఏమీ యాడ్ చేయక్కర్లేదు. ప్రిన్సెస్ కట్ మనకి ఇక్కడ జాయింట్ వస్తుంది కాబట్టి ఎక్స్ట్రా అనేది యాడ్ చేసుకోవాల్సి ఉంటుంది అనమాట. ఒకటి లేదా ఒకటిన్నర ఇంచులు కూడా పెట్టొచ్చు. తర్వాత లోతు ఉంది కదా, లోతు పైన కూడా ఒకసారి మార్కింగ్ వీలర్తో రఫ్ చేస్తున్నాను. ఈ ప్రిన్సెస్ కట్ మనము షేప్ ఏదైతే డ్రా చేసుకున్నామో దీనిపైన కూడా ఇలా రఫ్ చేసుకోవాలన్నమాట. మనకి డైరెక్ట్గా ఈ ప్రింట్ అనేది పడిపోతుంది కాబట్టి కరెక్ట్గా వస్తుందండి ప్రిన్సెస్ కట్. ఇంతే.
ఓకే, బ్యాక్ పార్ట్ని తీసేస్తున్నాను. చూడండి మనకి కరెక్ట్గా వచ్చేసింది కదా. ఇప్పుడు డైరెక్ట్గా మనం కట్ చేసుకోవడమే. అలాగే ఫ్రెండ్స్ మనకి ఏంటంటే కొంచెం సౌండ్స్ అయితే పడుతూ ఉంటాయండి, ఏమనుకోవద్దు, కొంచెం నిదానంగా చూడండి, అర్థమవుతుంది. నా వాయిస్ క్లారిటీగానే వస్తుందని అనుకుంటున్నాను. ఓకే, ఆ ప్రిన్సెస్ కట్ షేప్ తీసిన వైపు మాత్రమే స్టిచ్చింగ్ వదులుకుని కట్ చేస్తామండి. తర్వాత నడుము దగ్గర చివరిన ఒక వన్ ఇంచ్ ఎక్స్ట్రా లూజ్ అనేది యాడ్ చేసుకుంటాము. ఇంతేనండి, మనకి front front part princess cut కూడా రెడీ అయిపోయింది. మిడిల్ పీసు సైడ్ పీసు రెండు కూడా వచ్చేసాయి కదా. చాలా చక్కగా బ్యాక్ పార్ట్ని బేస్ చేసుకుని మనం ఫ్రంట్ తీసేసుకోవచ్చు అనమాట. ఓకే, ఇప్పుడు వచ్చేసి నెక్ డిజైన్ ఎలా కట్ చేయాలో కూడా చూద్దాము. హ్యాండ్స్ వచ్చేసి నేను కట్ చేసుకుంటున్నానండి. నేను మీకు ఇది క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయట్లేదు, ఎందుకంటే హ్యాండ్ కటింగ్ ఆల్రెడీ అంతా వచ్చిన వాళ్ళే ఇలాంటి ప్యాటర్న్ బ్లౌజెస్ ఇవి చూస్తారు కాబట్టి హ్యాండ్ అంటూ నేను ఏమీ విడిగా ఎక్స్ప్లెయిన్ చేయకుండా నా కట్ చేసుకుంటున్నాను అనమాట. వీడియో లెంత్ అయిపోతుంది కదా అన్నట్టు. ఇక్కడ ఏంటంటే ఈ బ్లౌజ్లో కొంచెం బార్డర్ పెద్దదిగా ఉంది కాబట్టి ఆ బార్డర్కి సరిపడేలాగా చిన్న పఫ్ హ్యాండ్ అనేది పెడుతున్నానండి. దానికోసం పఫ్ కోసం ఎక్స్ట్రా క్లాత్ మనకి ఉండాలి కదా, దాన్ని యాడ్ చేసుకుని కట్ చేసుకుంటున్నాను అనమాట. దీని తర్వాత మనము నెక్ డిజైన్ ఎలా కట్ చేయాలో చూపిస్తాను. ఓకే, ఇప్పుడు మనం కట్ వర్క్ డిజైన్ ఎలా డ్రా చేసుకోవాలో చూద్దామండి. అది కూడా ఈ బ్యాక్ పార్ట్ పైనే మనం డ్రా చేసుకోవచ్చు, విడిగా ఏమీ చేయాల్సిన పని లేదు. మనకి ఏంటంటే ఇక్కడ చంక లోతు తీసాం కదా ప్రిన్సెస్ కట్ పాయింట్, ఇక్కడ కరెక్ట్గా టేప్ తోటి రెండు లేదా రెండు పావు, మీకు కొంచెం పెద్దదిగా కావాలి అనుకుంటే రెండున్నర ఇంచులు మూడు ఇంచుల వరకు కూడా పెట్టుకోవచ్చు అనమాట. బట్ మీకు మూడు ఇంచులు పెడితే పెద్దదైపోతుంది, డిజైన్ అంత క్లారిటీగా ఉండదు. నేనైతే ఇక్కడ రెండు పావు ఇంచుల దగ్గరికి మార్క్ చేశాను. తర్వాత ఇక్కడ షోల్డర్ పాయింట్ ఉంది కదా, ఇక్కడ నుంచి ఈ మార్కింగ్ దగ్గరికి ఇలా క్రాస్గా లైన్ కొట్టండి. ఇన్ని గీతలు ఉన్నాయి ఏంటి అని కన్ఫ్యూజ్ అవ్వద్దండి, మీరు ప్రతిదీ స్కిప్ చేయకుండా చూసినట్లయితే మీకు ప్రతి గీత కూడా అర్థమైపోతుంది అనమాట. ఓకే, ఇప్పుడు మనము దీన్ని బేస్ చేసుకుని పేపర్ క్యాన్వాస్ పైన డిజైన్ అనేది కట్ చేసుకుంటాం అనమాట. ఫస్ట్ మనకు కావాల్సినంత పేపర్ క్యాన్వాస్ అయితే తీసుకోండి. తీసుకుని ఒక ఫోల్డ్ చేసుకోవాలి. ఫోల్డ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనము బ్యాక్ పార్ట్ మీద ఈ ఏదైతే డిజైన్ ఉందో దాన్ని మార్క్ చేసుకున్నాం కదా, దాన్ని మనం ప్రింట్ చేసుకోవడానికి మీకు డైరెక్ట్ కనిపిస్తుందండి. వీడియోలో మీకు ఆ మార్కింగ్ అని కనిపించదు అన్నట్టు నేను కార్బన్ పేపర్ అయితే యూస్ చేశాను అనమాట. కార్బన్ పెట్టేసుకున్నాను. మీకు మామూలుగా అయితే కార్బన్ అవసరం లేదు, డైరెక్ట్గా ప్రింట్ మార్కింగ్ వేలర్తో రఫ్ చేస్తాం కాబట్టి ఆ డాట్స్ మీకు కనిపిస్తాయి, మీకు కెమెరాలో కనిపించవు అన్నట్టు నేను ఇట్లా ఏమంటారు కార్బన్ పేపర్ అయితే యూస్ చేశాను అనమాట. ఇప్పుడు మనము ఇక్కడ ఏదైతే లైన్ మార్క్ చేసుకున్నామో చంక లోతు అలాగే ఆ క్రాస్ లైను ఇది ఒక్కటి మనం మార్క్ చేసుకుంటే సరిపోతుంది. స్కేల్ పెట్టేసుకోవాలండి మార్కింగ్ వీలర్తో చేసుకునేటప్పుడు, స్కేల్ పెట్టకపోతే స్ట్రైట్గా రాదు. ఈ ఆర్మ్ హోల్ దగ్గర ఈ ప్రిన్సెస్ కట్ షేప్ ఉంది కదా, ఇక్కడ కూడా ఇలా డ్రా చేసుకోవాలి. తర్వాత ఆర్మ్ హోల్ లోతు మార్క్ చేసుకున్నాం కదా, ఈ మార్కింగ్ పైన కూడా చేసేసుకోవాలన్నమాట. తర్వాత షోల్డర్ లెంత్ ఎంతైతే మనకి ఇక్కడ వరకు షోల్డర్ ఉందో బ్యాక్ పార్ట్ సేమ్ ఉండాలి, తక్కువ ఎక్కువ అట్లా ఏం లేకుండా సేమ్ తీసుకోవాలన్నమాట. చూడండి, ఈ డాట్ డాట్ అనేటివి మీకు ఈ కార్బన్ పెట్టబట్టి కనిపించిందండి, లేకపోతే కాన్వాస్ మీద మీకు వీడియోలో కనిపించదు కాబట్టి నేను ముందుగానే కార్బన్ పేపర్ పెట్టాను అనమాట. ఈ ఆర్మ్ హోల్ దగ్గర మనం ఏదైతే లోతు తీసామో ఇక్కడ మాత్రం ఒక హాఫ్ ఇంచ్ లేదా వన్ ఇంచ్ ఎక్కువ ఉండేలాగే చూసుకోండి. దీనివల్ల నష్టం ఏమి ఉండదు. కుట్టేటప్పుడు దాన్ని ఎలాగా బ్యాలెన్స్ చేయాలనేది నేను చూపిస్తాను. ఇప్పుడు మనము మార్క్ చేసుకున్న లైన్ దగ్గర నుంచి ఒక పావు ఇంచు లేదా హాఫ్ ఇంచు లోపలికి ఒక లైన్ డ్రా చేసుకోండి. బయట వైపుకి కాదండి, లోపలి వైపుకి. ఇలా లైన్ డ్రా చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం కట్ వర్క్ డ్రా చేసుకోవడానికి ఈ డిజైన్కి చిన్న రౌండ్స్ అయితేనే బాగుంటుంది అనమాట ఈ మోడల్కి. కాబట్టి చిన్న క్యాప్ ఏదన్నా రౌండ్ క్యాప్ తీసుకోండి. ఇక్కడ నేను తీసుకున్న క్యాప్ వచ్చేసరికి ఒకటి పావు ఇంచులు ఉండేలాంటి చిన్న క్యాప్ బాటిల్ అయితే తీసుకున్నాను, క్యాప్ అయితే తీసుకున్నాను అనమాట, బాటిల్ కాదు. ఇప్పుడు పైన ఈ షోల్డర్ దగ్గర నుంచి ఒక వన్ ఇంచు అలా మార్క్ చేసేసుకోండి. ఈ మార్కింగ్ దగ్గర నుంచి మనము ఇక్కడ కట్ వర్క్ అనేది డ్రా చేసుకుంటాం. ఫస్ట్ వచ్చేసి హాఫ్ సర్కిల్ లాగా మార్క్ చేస్తున్నానండి. ఫుల్ సర్కిల్ చేసామనుకోండి షోల్డర్ పాయింట్ కట్ అయిపోతుంది అనమాట. తర్వాత నుంచి మనము ఇలా సర్కిల్స్ అనేటివి కట్ చేసుకోవాలి, హాఫ్ సర్కిల్స్. ఎండింగ్ పాయింట్ నుంచి మనము కరెక్ట్ ఎగ్జాక్ట్ లైన్ దగ్గర క్యాప్ ఎడ్జ్ ఉండేలాగా పెట్టుకుని చేసుకుంటామన్నమాట. నేను చెప్పేది అర్థం అవ్వకపోతే నేను వీడియోలో ఎలా చూపిస్తున్నానో యాజ్ it is అలాగే ట్రై చేయండి. చాలా ఈజీగా మీరు మంచి మంచి డిజైన్స్ అన్నీ కూడా నేర్చుకోవచ్చు అనమాట. చూసే దాంట్లోనే వస్తాయండి. ఇలా ఈ చివర కూడా మనం ఇలా కలిపేసుకోవాలి. స్టార్టింగ్ ఎలా అయితే వచ్చిందో చివర ఎండింగ్ కూడా అలాగే ఉండాలన్నమాట. ఇంతేనండి. ఇప్పుడైతే మనం ఇది మార్క్ చేసుకున్న విధంగా దీనిపైన కట్ చేసుకోవాలి. మనకి చిన్న చిన్న కర్వ్స్ వస్తేనే ఈ డిజైన్కి అందం అనమాట. పెద్ద పెద్ద కట్ వర్క్స్ వస్తే చూడడానికి అంత మంచిగా ఉండవు. ఇక్కడ దగ్గర దగ్గరగా మనకి నాలుగైదు వచ్చాయి కదా కట్ వర్క్స్, అలా చూసుకోవాలి. కట్ చేసేటప్పుడు కూడా జాగ్రత్తగా కట్ చేసుకోండి, అంటే ఎక్కువ తక్కువ అట్లా రాకుండా ఏదైనా దానిపైన పేపర్ పైన వెయిట్ లాంటిది పెట్టుకుని చేసుకోండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. వీడియో యూజ్ అవుతుంది అనుకున్న వాళ్ళకి తప్పకుండా షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇలా మనం కట్ చేసుకున్న కట్స్ ఏవైతే ఉన్నాయో వాటిపైన కట్ చేసేసుకోవడమే. ఓకే చూడండి, నేనైతే కట్ చేసేసాను అనమాట. మనకి డిజైన్ పీసెస్ అయితే వచ్చేసాయి కదా. దీనికి మనము లైనింగ్ అట్లా ఏం మెజర్మెంట్ వైజ్ కట్ చేయాల్సిన పని లేదు. పేపర్స్ని కరెక్ట్గా మెజర్మెంట్ వైజ్ కట్ చేసుకున్నాం కదా, వీటిని వేస్ట్ చేసుకుని మనం లైనింగ్ ఒరిజినల్ అన్నీ కూడా అటాచ్ చేసుకోవచ్చు అనమాట. దీన్ని సపరేట్గా క్లాత్ కట్ చేయాల్సిన పని ఏమీ లేదు, కుట్టినప్పుడు చూపించేస్తాను. తర్వాత ఇప్పుడు మనం బ్యాక్ పార్ట్లో మనం బ్యాక్ నెక్ డీప్ ఏదైతే మనం షేప్ ఇచ్చి మార్క్ చేసుకున్నామో దీనిని కూడా కట్ చేస్తున్నాను. మీకు ముందే ఇది కట్ చేశాను అనుకోండి, ఫ్రంట్ నెక్ డ్రా చేయడము కష్టం అయిపోతుంది అన్నట్టు నేను మీకు ఇందాక కటింగ్ చేయలేదన్నమాట. మనకి ఫ్రంట్ కూడా కటింగ్ అయిపోయిన తర్వాత బ్యాక్ నెక్ డీప్ కట్ చేసుకుంటే కరెక్ట్గా వస్తుంది. ఓకే, ఇప్పుడు మనం ఒరిజినల్ క్లాత్ని ఏ విధంగా కట్ చేసుకోవాలో చూద్దామండి. ఈ మార్కింగ్ అంతా మీకు కన్ఫ్యూజ్గా ఉంటే ఐరన్ చేసేసుకుంటే చక్కగా మొత్తం అంతా కూడా పోతుంది, ఎందుకంటే ఇవి వ్యాక్స్ మార్కర్స్ కాబట్టి. ఇది వచ్చేసి ఒరిజినల్ క్లాత్ అండి. ఈ చిన్న బార్డర్ని నేను ఫ్రంట్ ఈ కట్ వర్క్ డిజైన్ వచ్చింది కదా స్కాలప్, దీనికి యూస్ చేస్తానన్నమాట. ఏంటంటే బార్డర్ మనకి లెంతీగా ఉంటుంది కాబట్టి చిన్న జాయింట్ నాలుగు ముక్కల కింద కట్ చేసి రెండు రెండు జాయింట్లు వేసేసుకున్నాం అనుకోండి పక్క పక్కన, ఈ కరెక్ట్గా ఈ డిజైన్కి అయితే ఆ బార్డర్ సరిపోతాయి అన్నమాట. రెండో బార్డర్ పెద్ద బార్డర్ వచ్చింది కదా, దాన్ని అయితే హ్యాండ్స్కి యూస్ చేసుకుంటాను. ఇది బ్యాక్ ఓపెన్ బ్లౌజ్ కదా, మనకి ఓ క్లాత్ని ఒక ఫోల్డ్ చేసి క్లాత్ యొక్క ఓపెన్ సైడ్ మన వైపుకే ఉండేలాగా పెట్టుకుని మనం ముందు కట్ చేసుకున్నటువంటి లైనింగ్ క్లాత్ని ఈ ఒరిజినల్ క్లాత్ పైన పెట్టేసుకుని లైనింగ్ క్లాత్ కన్నా చుట్టూ ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఉండేలాగా ఉంచుకుని మిగతా అంతా కూడా కట్ చేసేసుకోవాలన్నమాట. ఓకే, ఇలాగా ఫ్రంట్ పార్ట్ అన్నీ కూడా సేమ్ అండి. నేను ఇది క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయట్లేదు, చూపిస్తున్నాను, అర్థమవుతుంది కదా అన్నట్టు. ఎందుకంటే నేను అంత వీడియో పెట్టినా కూడా మీకు చూడాలంటే బోర్గా ఉంటుంది, స్కిప్ చేసుకుంటూ చూస్తారు కాబట్టి అదంతా అవసరం లేదన్నట్టు నేను అవసరమైన వరకు మాత్రమే చూపిస్తున్నాను. ఇక్కడ వీడియో కూడా స్పీడ్ పెట్టి చూపిస్తున్నాను అనమాట. ఫ్రంట్ పార్ట్ని కరెక్ట్గా ఫోల్డింగ్ సైడ్ వచ్చేలాగా చూసుకుని పెట్టుకోండి బ్యాక్ ఓపెన్ బ్లౌజ్ అయితే మాత్రం. సైడ్ ప్యానల్ కూడా కట్ చేసుకున్నాం కదా. ఓకే, ఇప్పుడు వచ్చేసి మనం హ్యాండ్స్ని కూడా కట్ చేస్తున్నానండి. ఈ హ్యాండ్స్కి కూడా కొంచెం బార్డర్ అది లెంత్ తగ్గినా కూడా మనము బార్డర్లోనే మిగిలిన క్లాత్ ఏదైతే ఉంటుందో దానిని జాయిన్ చేసుకుని యాడ్ చేసుకోవచ్చు. మనకంతా బార్డర్ క్లాతే కావాలి అనుకుంటే పెద్ద బార్డర్, ఇంకా పెద్ద బార్డర్ అయితే అసలు జాయింట్ చేయాల్సిన పని కూడా లేదు. ఇక్కడ చూడండి, నాకు ఈ కొంచెం ప్లెయిన్ వచ్చింది. దీనికి కావాలంటే నేను ఈ పీసెస్ని కూడా యూస్ చేసుకోవచ్చు. ఈ మనము కట్ వర్క్ ఏదైతే కట్ చేసుకున్నామో దానికి కుట్టేటప్పుడు ఎలా చేసుకోవాలనేది నేను చూపిస్తానండి, స్కిప్ చేయకుండా చూడండి. Thanks for watching. Bye. Please do like and subscribe my channel.